Tenali వీడియోగ్రాఫర్స్ అండ్ మరియు ఫోటోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ పేరిట బ్యాంకులో డిపాజిట్ చేసిన రెండు లక్షల రూపాయలను కొత్త పాలక వర్గంకు చెప్పకుండా పాత అసోసియేషన్ సభ్యులు బ్యాంకు నుంచి డ్రా చేశారు. దీనిపై కొత్తగా ఏర్పడిన అసోసియేషన్ కొత్త కార్యవర్గం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. వీడియోగ్రాఫర్స్కి ఫోటోగ్రాఫర్స్కి రక్షణగా రెండు లక్షల రూపాయలను వీడియోగ్రాఫర్స్ మరియు ఫోటోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా డిపాజిట్ చేశామని, ఇంతకు ముందు ఉన్న పాలకవర్గం పనిచేస్తూ వచ్చిందని, అయితే కొత్తగా ఏర్పడిన పాలకవర్గంకు చెప్పకుండా అసోసియేషన్ డిపాజిట్ రెండు లక్షల రూపాయలను బ్యాంకు నుండి డ్రా చేశారని ఆరోపిస్తూ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ అసోసియేషన్ సభ్యులకి అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించుకునే వీలుగా డబ్బులు డిపాజిట్ చేస్తే వాటిని తమకు తెలియకుండా పెద్దలకు చెప్పకుండా డ్రా చేయటాన్ని వారు ఆక్షేపించారు. ఈ సందర్భంగా వన్ టౌన్ సీఐకి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన వారిలో అధ్యక్షులు శుద్ధపల్లి సాంబశివరావు, కార్యదర్శి బాబీ, సునీల్, సందీప్, మహేష్ తదితరులున్నారు.
Videographers and photographers welfare association ఫిబ్రవరి నెల మూడవ తేదీన కొత్త ప్యానల్ కొనసాగడం జరిగింది. ఈ అసోసియేషన్ అధ్యక్షులు అధ్యక్షులుగా సుద్దపల్లి సాంబశివరావు గారు, కార్యదర్శిగా నేను, ట్రెజరర్గా చంద్రశేఖర్ గారు కొనసాగడం జరుగుతూ ఉంది. అసోసియేషను ఫామ్ అయినప్పటి నుంచి రెండు వేల రెండులో ఈ అసోసియేషన్ ప్రారంభించబడింది. ఈ కొత్త ప్యానల్ కొనసాగడం జరిగినప్పటి నుంచి అనేక సేవా కార్యక్రమాలు, ఫోటోగ్రాఫర్ల అభివృద్ధి కొరకు వర్క్షాపులు నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే గడిచిన కార్యవర్గం అసోసియేషన్ సభ్యుల వద్ద శాసనసభ్యత్వాల పేరుతో కొంత అమౌంట్ని పోగు చేసి దానికి కొంత అమౌంట్ కలిపి videographers and photographers welfare association పేరు మీద ఒక అకౌంట్ను ఓపెన్ చేసి అప్పటి అధ్యక్ష కార్య అధ్యక్ష ట్రెజరర్లు జాయింట్ అకౌంట్గా ఒక అకౌంట్లో రెండు లక్షల రూపాయలు డిపాజిట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ అమౌంట్ని నూతన కార్యవర్గానికి అప్పచెప్పవలసి ఉండగా వారు నిన్న మధ్యాహ్నం అక్రమంగా ఆ అమౌంట్ని డ్రా చేశారు. నిన్న మధ్యాహ్నం మూడు గంటలకి. ఈ చర్య అసోసియేషన్ నిబంధనలకు ఉల్లంఘ ఉల్లంఘనగా, అలాగే అసోసియేషన్ సభ్యుల మనోభావాలు దెబ్బతీసే విధంగా జరిగింది. దీనికి ఎవరికి అసోసియేషన్ పెద్దలకు కానీ, అడక్ కమిటీకి కానీ, అసోసియేషన్ వ్యవస్థాపకులకు కానీ ఏమాత్రం ఇంటిమేషన్ లేకుండా ఈ చర్యని ఈ కొనసాగించారు. ఇప్పుడున్నటువంటి ప్యానలు ఈ సంఘ పెద్దలు, అసోసియేషన్ పెద్దలు, అడక్ కమిటీ వారు ఇది నేరపూర్త చర్యగా భావించి ఈ రోజున కంప్లైంట్ ఇవ్వటం జరుగుతూ ఉంది. మా అధ్యక్షుడు సుద్దపల్లి సాంబశివరావు గారు, అలాగే మా పిఆర్ఓ మహేష్ గారు, మా నిర్ కార్యనిర్వహణ కార్యదర్శి సునీల్ సందీప్ గారు, మేమందరం ఈ కంప్లైంట్ని ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇందులో వ్యవస్థాపక వ్యవస్థాపక అధ్యక్షులు, అలా గౌరవ అధ్యక్షులు వారందరూ వారందరూ మాతో పాటుగా నిలబడటం అసోసియేషన్ అండగా.
రెండు వేల రెండులో స్వయం ఉపాధిగా ఎంచుకున్నటువంటి ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ రంగానికి ఒక కమిటీ ఉండాలి. ఎటువంటి సెక్యూరిటీ లేని, ప్రభుత్వ ఆధారం లేని వారికి మనం యూనియన్ పరంగా ఒక అండగా ఉండాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో పెద్దలు ఒక యూనియన్ స్థాపించి మరి ఈ రోజు వరకు ఈ ఈ సంవత్సరం వరకు నడిపిస్తూ ఉన్నారు. దాని క్రమంలో భాగంగా గతంలో ఒక కమిటీని ఏర్పాటు చేసి ఇట్లా పదే పదే మనం అమౌంట్ కలెక్ట్ చేయడం ఇబ్బంది అవుతుంది. సో ఒక ఫిక్స్డ్ అమౌంట్ ఉండాలి. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది కలిగితే ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ, మీడియా మిత్రులందరికీ ఏదైనా ఇబ్బంది కలిగితే వారికి కొంత అమౌంట్ యూనియన్ నుంచి ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో, ఒక సంకల్పంతో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ కొనసాగింది. తర్వాత ఇప్పుడు కొత్త కమిటీ ఏర్పడిన తర్వాత ఆ కమిటీలో శాశ్వత సభ్యత్వాల పేరట, విరాళాల పేరట కొన్ని అమౌంట్ని బ్యాంకులో జమ చేయడం జరిగింది. మరి నిన్నటి దినాన ఇరవై ఒకటో తారీఖు మరి ఏడు నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఎవరికి చెప్పకుండా, కొత్త కమిటీకి అప్పచెప్పకుండా మరి ఆ డబ్బులన్నీ డ్రా చేసుకుని మరి ఎటువంటి సమాచారం లేకుండా డ్రా చేసుకోవడం జరిగింది. ఒక మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ ఈ డబ్బులు అకౌంట్ని దుర్వినియోగం చేసి ఈ ఈ విధంగా ఎవరికి ఇంటిమేషన్ లేకుండా డ్రా చేసినటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి స్థానిక వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎటువంటి విభేదాలు రాకూడదన్న ఉద్దేశంతోనే ఈ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. మరి దీన్ని పోలీసు వారు చర్యలు తీసుకుంటారని, మరి సమస్యలు తలెత్తకుండా సమస్యను పరిష్కరిస్తారని కోరుకుంటున్నాను.